బాలకృష్ణ ను కలిసిన అవధూత గ్లోబల్ ఫౌండేషన్ ట్రస్ట్ అధ్యక్షుడు మహేంద్ర శర్మ. అవధూత గ్లోబల్ ఫౌండేషన్ ట్రస్ట్ అధ్యక్షుడు డాక్టర్ మహేంద్ర శర్మ హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు నందమూరి బాలకృష్ణను కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బాలకృష్ణకి వీరాభిమానినని, తన ఆస్ట్రేలియాలో విద్యను అభ్యసించినప్పుడు మన ప్రాంత ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో ట్రస్టును ప్రారంభించి కర్ణాటక ప్రాంతంలో సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. నందమూరి బాలకృష్ణ హిందూపురంకు వచ్చినట్టు తెలుసుకుని ఘనంగా గజమాలతో సత్కరించినట్లు తెలిపారు. బాలకృష్ణ మాట్లాడుతూ, తమ సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో కూడా ప్రారంభించాలని, తన వంతు సహాయం సహకారాలు అందిస్తానని అన్నారు.
మనము నటన చక్రవర్తి ఎన్టీఆర్ గారి రక్తమైన మన హిందూపూర్ రాష్ట్రంకి ఒక సింహం లాంటి ఉండే ఎమ్మెల్యే శ్రీ బాలకృష్ణ గారిని జేవిఎస్ ప్యాలెస్లో కలిసాము. కలిసిన ఉద్దేశం ఇంతే, టీడీపీ గెలవాలి, ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ గవర్నమెంట్ రావాలని. ఆయన అభిమాని అయిన నేను ఆస్ట్రేలియా నుంచి తరలి వచ్చి ఆయన్ని కలిసేకి ఈరోజు వచ్చాను. ఆయన్ని కలిసి నాకు చాలా సంతోషమైంది. జై బాలయ్య. అంతే.
జై బాలయ్య! జై బాలయ్య!